నమస్తే, welcome to Suman TV. నేను హరిత. ఏ సమయంలో భార్యకు భర్త భరణం చెల్లించవలసిన అవసరం లేదు, దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. నాతో పాటు ఉన్నారు సుప్రీంకోర్టు advocate Azad. Azad గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
జనరల్ గా భరణం అంటే divorce తర్వాత భార్యకు భర్త ఇవ్వాలి కదా?
అలా ఏం లేదండి. చాలామందికి అపోహ ఎలా ఉందంటే డైవర్స్ అయితేనే భరణం ఇవ్వాలా అనేది ఏం లేదు. ఇప్పుడు భర్త పైన భార్య తాలిబొట్టు కట్టిన దగ్గర నుంచి ఎప్పుడైతే ఆయన తాలిబొట్టు కడతాడో ఆ రోజు నుంచి ఆటోమేటిక్గా భర్తకి అనే వ్యక్తి భార్యకి భరణం చెల్లించాల్సి ఉంటుంది. అది ఏ రూపానైనా సరే. ఇప్పుడు విడిపోయిన భార్యాభర్తల గురించి కానీ మాట్లాడుకుందాం. కలిసి ఉన్న భార్యాభర్తలు ఉన్నారనుకోండి, ఆమెకు ఎంతకొంత మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే కదండి, ఇంట్లో జరపాల్సిందే కదా.
అంటే ఇంట్లో ఖర్చులు అన్ని నేనే చూసుకుంటున్నాను కదా, ప్రత్యేకించి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని కొంతమంది వాదిస్తారు కదా.
అంటే అవునా, అవునండి అవునండి. ఇప్పుడు ఎక్కడ వద్దంటే నేను అదే అంటున్నా, అక్కడ చట్టంలోనే ఉంది. ఇప్పుడు సరే అది మన మధ్య అభిమానం ప్రేమ మధ్య నడిచిపోతుంది, అండర్స్టాండింగ్ బట్టి సరే ఇచ్చినా ఇవ్వకపోయినా అట్లా నడుస్తుంది.
అండర్స్టాండింగ్ మీద.
అక్కడ అది అలా కాకుండా ఇప్పుడు మామూలుగా నేను బాధ్యత లా గురించి చెప్తున్నా, బాధ్యత అక్కడే స్టార్ట్ అవుతుంది. తాళిబొట్టు కొట్టి ఈమె నా భార్య అని ఎప్పుడైతే భర్త అంటాడో అప్పటి నుంచి అతనికి బాధ్యత ఉన్నట్టే, భార్య పైన భార్యను పోషించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. అది అది క్లియర్ చట్టంలో ఉంది. అంటే కలిసి ఉన్నప్పుడు అంటే ప్రేమాభిమానాల మధ్య ఉంటుంది కాబట్టి అక్కడ భరణం అనే పేరు రాదు. ఎప్పుడు వస్తుంది? ఇద్దరి మధ్య క్లాషెస్ వచ్చినప్పుడే నువ్వు నన్ను పోషించాలి అనుకున్నప్పుడు మాత్రమే కదా వచ్చేది మేడం. మామూలు కలిసి ఉన్నప్పుడు ఈయన ఆమె పేరు మీద పెట్టచ్చు, ఆమె పేరు మీద పెట్టచ్చు, అప్పుడు ప్రాబ్లం ఏమీ రాదు. ఎప్పుడైతే మేము విడిపోతున్నాం అనుకున్నప్పుడు
భార్యకు కనీస అవసరాలు తీర్చకుండా భర్తపై కేసు వేయవచ్చా?
మెయింటెనెన్స్ అడగచ్చండి, అడగచ్చు.
అడగొచ్చా? కలిసి ఉన్నప్పుడు కూడా.
కలిసి ఉన్నప్పుడు కూడా అడగచ్చు. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్నారండి, భర్త సరిగ్గా ఇవ్వట్లేదు,
ఒకవేళ ఆయనకు ఇచ్చే స్తోమత లేక ఇవ్వకుండా ఉంటే?
అలా ఉండదండి. అలా ఇస్తే స్తోమత అనేది కోర్టు పరిగణించదు.
ఓకే.
కోర్టు అనేది నువ్వు అదే చెప్తున్నా కదా, పెళ్లి చేసుకున్న బాధ్యత ఇవ్వాలి అంతే. నువ్వు కొన్ని సందర్భాల్లో కోర్టు ఓ సందర్భంలో వ్యాఖ్యానించింది, అతను ఇలాగే అన్నాడు, నేను కట్టలేనండి నా పరిస్థితి బాగాలేదంటే నువ్వు పని చేయి, రిక్షా దొక్కు డబ్బులు కట్టు, అది ఏ పనైనా చెయ్యి, ఒక
ఏ పని చేసైనా భార్యను పోషించవలసిందే, భార్య అవసరాలు తీర్చవలసిందే అంటారా?
లీగల్గా ఏ పనైనా చెయ్యి, ఆమెకి నువ్వు మెయింటెనెన్స్ చెల్లించాల్సిందే. చాలా జడ్జిమెంట్స్ ఉన్నాయి. అయితే ఈ మధ్య కొంచెం మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, జడ్జిమెంట్స్లో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. అలాగే కొంత కొంత అంటే ఈ జడ్జిమెంట్స్లో మార్పులు కానీ, కేసుల్లో కూడా వింత వింత పోకళ్ళు రావటం కానీ, దీని ద్వారా ఏమైందంటే కొన్ని సందర్భాల్లో భార్యకి మెయింటెనెన్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 1955 అంటే మనకేంటంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ అప్పుడు ఏర్పాటు చేయబడింది కాబట్టి ఆ సందర్భంలో అప్పుడు ఇంత తెలివితేటలు లేవు ప్రజలకి. అప్పుడు మహిళలు అంటే అక్కడ జాబులు చేయటం అలాంటివి చాలా తక్కువ. అప్పుడు ఇంత లేదు కదండి, బయటకు వచ్చి నాగరికత అంత డెవలప్ కాలేదు, ప్రజలు కూడా ఉండేది. అప్పుడు ఏంటంటే చచ్చినట్టు భర్త మాత్రం భార్యను పోషించాల్సి వచ్చింది. నేను అనేది అప్పుడు 70 సంవత్సరాల క్రితం మాట్లాడుతున్నాను, ఈ రోజు నాకు సంబంధం లేదు. సో ఈ రోజు కాలక్రమేణా ఏమైంది, ఒక మహిళ కూడా బయటకు వచ్చి జాబులు చేస్తున్నారు, కంపెనీలు పెడుతున్నారు, బాగా ఆర్థికంగా మహిళలతో పురుషులతో పాటు సమానంగా ఉన్నారు మామూలుగా. నేను కాబట్టి ఏంటంటే ఇప్పుడు కొంత మార్పులు చేర్పులు జరిగినాయి. కాబట్టి ఏ సందర్భంలో భార్యకి భర్త మెయింటెనెన్స్ చెల్లించాల్సిన అవసరం లేదని ఏ సందర్భంలో మనం అనుకున్నప్పుడు, భార్య కూడా ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఆమె జాబ్ చేస్తున్నప్పుడు, ఆమెకు కూడా ఎంతో కొంత ఆదాయం వస్తున్నప్పుడు, ఆమెకు కూడా ఎంతో కొంత భర్త అంటే మామూలుగా ఆదాయంతో పాటు ఇంకేదైనా ఉద్యోగానికి సంబంధించిన ఆదాయం పెరుగుతున్నప్పుడు, ఆ సందర్భంలో భర్త భార్యకి మెయింటెనెన్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ చట్టంలో ఏముందంటే 125 CRPC ఒకటి ఉంది. దాంట్లో క్లియర్గా ఏముందంటే తనను తాను పోషించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే భార్యకి భర్త మెయింటెనెన్స్ చెల్లించాలి అని చెప్పి ఒక క్లాజ్ ఉందన్నమాట. అది సరే, దానికి సంబంధించి కోర్టు వారు అయినా సరే ఇస్తుంటారు, అది వేరే విషయం. కాకపోతే ఎప్పుడైతే భార్య కనుక ఉద్యోగం చేస్తుందో లేదా ఏదైనా ఆదాయ మార్గాన్ని ఉన్నప్పుడు ఆమెకి, అంటే ఉద్యోగం లేదు, ఉదాహరణకు అందరూ ఉద్యోగం చేయలేదు, ఒకవేళ ఆమెకి ఏదైనా ఆదాయ మార్గం ఉంది. ఇప్పుడు చాలామంది మహిళలు చూస్తాం బిజినెస్ చేస్తున్నారు, ఆన్లైన్ బిజినెస్ చేస్తూ ఉన్నారు, కొన్ని ఏదో చాలా ఉన్నాయి, ఏదో బొటిక్ అనో ఏదో మనకు తెలిసిన కొన్ని బిజినెస్ చేస్తాం, అన్ని బిజినెస్ చేస్తూ ఉన్నారు ఈరోజు. ఆమెకు సరైన ఆదాయం ఉందనుకోండి, అప్పుడు భర్త ఆమెకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఒకవేళ భర్తకు ఏమీ లేకుంటే భార్య భర్తకు మెయింటెనెన్స్ ఇవ్వచ్చా?
ఎస్, భార్య భర్త
అప్పుడు భర్త పెటిషన్ వేసుకోవచ్చా, నా భార్య సంపాదిస్తుంది నాకు మెయింటెనెన్స్ ఖర్చులు ఇమ్మని?
అడగచ్చు అండి, అడగ దాని మీద జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. అంటే భర్త కూడా ఇక్కడ చూడండి, భర్త కూడా తను తాను పోషించుకోలేని స్థితిలో ఉండాలి, ఆర్థికంగా దిగజారిపోయి చితికిపోయి ఉండాలి భర్త. అందుకని నేను లక్ష సంపాదిస్తున్నాను, నువ్వు 2 లక్షలు సంపాదిస్తున్నావు కాబట్టి నువ్వు నాకు ఎంత ఇవ్వాలంటే కుదరదు. తనను తాను పోషించుకోలేని స్థితిలో, అంటే మేము చేసాం, ఒక కేసు చేసాం, పాపం నడవలేని స్థితిలో అతను చాలా పేదరిక స్థితిలో ఉన్నాడు. వాళ్ళ భార్య వచ్చారు గ్రూప్ 1 ఆఫీసర్. సో ఆ సందర్భంలో మేము మెయింటెనెన్స్ చేసాం, భర్త తరపున మెయింటెనెన్స్ వేయడం జరిగింది, కోర్టు వారు ఇవ్వడం జరిగింది, ఇప్పుడు ప్రతి నెల ఇస్తున్నారు. అయితే నేనేమంటున్నానంటే అదే ఆ సందర్భంలో చెల్లించాల్సిన అవసరం లేదు మేడం,
ఒకవేళ భార్య కూడా ఫ్యూచర్లో జాబ్ మానేస్తే అప్పుడు చెల్లించిన అవసరం లేదా?
అది కోర్టు వారి దృష్టికి తీసుకురావాలి. అప్పుడు ఆయన ఇట్లా నా జాబ్ పోయింది, నేను కూడా ఆర్థిక స్థితి బాగాలేదండి అని అనుకున్నప్పుడు కోర్టు వారు విచారించి అప్పుడు స్టాప్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇతని మెయింటెనెన్స్ కోసం ఆమె జాబ్ మానేయమని ఎవరు చెప్పరు కదా మేడం.
అవును.
అయితే
ఇంకోటి కొన్ని చూస్తుంటాం, ఒకేసారి సెటిల్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు. ఆ సెటిల్మెంట్ చేసుకున్నాక కూడా ఫ్యూచర్లో అంటే మాజీ భార్య మెయింటెనెన్స్ వెయ్యొచ్చా, వేసే అవకాశం ఉంటుందా?
లేదండి, దీన్ని ఈ పర్మనెంట్ అలిమోనీ అంటాము. మరి జనరల్గా ఏంటంటే భార్య కనుక ఒక భర్తతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చినాయి, దాన్ని పర్మనెంట్ సెటిల్మెంట్ చేసుకున్నారనుకోండి, దాంట్లో మేము రాస్తాం. మామూలుగా ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ అడ్వకేట్గా నేను చెప్తున్నాను. జనరల్గా ఏమవుద్దంటే ఇప్పుడు ఉదాహరణకి భార్య ఉంది, నాకు 20 లక్షలు ఇవ్వమని చెప్పాను అనుకుందాం, ఊరిని ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అతను సరే అని చెప్పి ఒప్పుకున్నాడు అనుకోండి, అందులో మేము ఒక MOU రాసుకుంటాం, మ్యూచువల్ అండర్స్టాండింగ్లో రాస్తాం. రాసినప్పుడు దాంట్లో క్లియర్గా ఏం చెప్తాము అంటే, నువ్వు అంటే భవిష్యత్తులో ఇద్దరు కానీ ఒకరి మీద ఒకరు కేసులు వేసుకున్నాం కానీ, అలాగే రేపు భార్య భర్త పైన మెయింటెనెన్స్ కేసులు కానీ, ఇక మరే ఇతర కేసులు ఉంటాయి కదా మేడం, వేరే ఆస్తికి సంబంధించినవి ఇంకేదైనా కానీ అలాంటివి వేయకూడదని చెప్పి మేము రాసుకుని అది కోర్టు దృష్టిలో మేము పెడతాం. పెట్టినప్పుడు కోర్టు వారు కూడా రాసుకుంటారు, అదే డిగ్రీ ఇస్తారు, భవిష్యత్తులో ఎలాంటి కేసులు వేసుకోకూడదని చెప్పేసి. అలా ఉంటుందండి. ఇక ఇంకొకపోతే మనం భార్యకి మళ్ళీ ఇంకే సందర్భంలో కూడా మెయింటెనెన్స్ రాదు అంటే వ్యభిచారం. భార్య కనుక వ్యభిచారం చేసింది అనుకోండి, ఇప్పుడు ఒక భార్య వ్యభిచారం చేసింది, వ్యభిచారం చేసే సందర్భంలో భర్తను కాదని అంటే ఇప్పుడు లేదండి, 497 అది ఐపీసీ వెళ్ళిపోయిందిలేండి, అది తీసేశారు, అది ఇప్పుడు లేదు. భార్య కానీ భర్త కానీ అడాల్టరీ గ్రౌండ్ అనేది లేదు. అడాల్టరీ అనేది దాని మీద శిక్ష అనేది ఏం లేదు. ఒకవేళ భార్య అడాల్టరీ చేస్తే దాని మీద డైవర్స్ వేసుకోవచ్చు. ఒకవేళ భార్య కనుక వ్యభిచారం దాంట్లో అంటే ఆమె వ్యభిచారం చేస్తూ వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుందనుకోండి, ఆ సందర్భంలో కనుక భర్త కనుక ఆ ఎవిడెన్స్ కనుక ఉన్నట్లయితే ఆ సందర్భంలో కూడా ఆమెకి మెయింటెనెన్స్ రాదు, మెయింటెనెన్స్ ఆ టైంలో ఇవ్వడానికి లేదు.
ఓకే. మరి పిల్లలు ఉంటే ఏంటి వాళ్ళ ఫ్యూచర్ ఏంటి?
ఎస్, పిల్లలు ఉంటే పిల్లలకి ఇవ్వాల్సి వస్తుందండి. పిల్లలు ఇంకోటి పిల్లలకు కూడా ఏ సందర్భంలో ఎవరు అంటే అదే చెప్తున్నాను, మైనర్ బాలికలు ఎవరైతే ఉన్నారో వారు మేజర్ అయితే మెయింటెనెన్స్ రాదు వాళ్ళకి. అబ్బాయి విషయంలో అతను
మేజర్ అయ్యే వరకు ఫాదర్ చూసుకోవాల్సిందే.
ఫాదర్ చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఇద్దరు కూడా చూసుకోవాల్సి వస్తుంది, ఇద్దరి మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది, కేసుని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక
అంటే ఎవరి దగ్గర ఉండాలన్నది పిల్లల మీదే ఆధారపడి ఉంటుందా? దాన్ని కోర్టు పరిగణలోకి తీసుకుంటుందా?
అంటే ఎస్ అండి, 5 సంవత్సరాల వరకు అయితే కంపల్సరీ తల్లి దగ్గర ఉండాలి. తర్వాత వీళ్ళు గార్డెన్ ఓపీ వేస్తారు. వేసినప్పుడు కోర్టు వారు విచారించి ఎవరి దగ్గర ఉండాలి అని ఆలోచించి కోర్టు వారు ఇస్తారనమాట. అదే కోర్టు వారు ఎప్పుడంటే ఎప్పుడు కూడా పిల్లల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుంటారు. ఉదాహరణకి భర్త ఆర్థికంగా స్థితిగా ఉండి మంచి పొజిషన్లో ఉండి భార్య ఆర్థికంగా స్థితిగా లేనప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే భర్త దగ్గర ఉండమని చెప్తారు. ఎందుకంటే ఆయన సరైన మంచి ఫుడ్ కానీ అలాగే ఎడ్యుకేషన్ కానీ ఇవ్వగలుగుతాడు కాబట్టి. సో ఆ సందర్భంలో ఉంటుందన్నమాట. తర్వాత పిల్లల విషయానికి వచ్చేసరికి ఒక బాబు ఉన్నాడు అనుకోండి, ఆ బాబు 19 years దాటితే అతనికి మెయింటెనెన్స్ రాదు, ఓకేనా మేడం. కానీ పాప విషయంలో, అమ్మాయి విషయంలో మాత్రం పెళ్ళి అయ్యేంత వరకు మెయింటెనెన్స్ ఇవ్వాలి. పెళ్ళి అయిన తర్వాత ఆమెకు మెయింటెనెన్స్ రాదు, అదండి. తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మళ్ళీ భార్య కనుక వేరే వాళ్ళతో పెళ్లి చేసుకుంది అనుకోండి, ఆమెకు మెయింటెనెన్స్ రాదు.
భర్త ఇంకో పెళ్లి చేసుకుంటే అయినా ఇవ్వాలి భార్యకి.
అలా కాదండి, మళ్ళీ చెప్తాను.
ఓకే.
ఇప్పుడు భర్త సంగతి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక అమ్మాయికి ఈయన మెయింటెనెన్స్ ఇస్తున్నాడు, డైవర్స్ ఇచ్చేశాడు, భర్త డైవర్స్ ఇచ్చాడు, భార్య ఏం చేసింది, డైవర్స్ తీసేసుకుంది.
ఓకే.
కానీ ఆమె పెళ్లి చేసుకోకుండా అలాగే ఉన్నప్పుడు భార్య ఇతను ఎవరైనా చేసుకోవచ్చు, కానీ ఆమెకి మెయింటెనెన్స్ చెల్లించాలి, చేయాలి.
ఖచ్చితంగా ఇవ్వాలి.
లేదు భార్య కనుక తిరిగి మళ్ళీ వివాహం చేసుకుంది అనుకోండి, పెళ్లి చేసుకుంది అనుకోండి, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది అనుకోండి, మెయింటెనెన్స్ రాదు, ఆ భార్యకు రాదు.
ఓకే.
ఇదొక గ్రౌండ్ అనమాట.
ఓకే.
అలాగే భార్య అక్రమ సంబంధాలు పెట్టుకొని వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలతో ఉన్నప్పుడు అది కూడా మెయింటెనెన్స్ రాదు.
అలాగే పెళ్లి చేసుకునే సందర్భంలో ఉదాహరణకి పెళ్లి చేసే సమయంలో అప్పటికి భార్య కనుక ప్రెగ్నెంట్ అయి ఉందనుకోండి, అంటే చాలామంది పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి, అప్పటికే చాలామంది కన్సీవ్ అయ్యి ఉండి ఉంటారు, అంటే వేరే వాళ్ళతో ఉండి రిలేషన్లో ఉండి, అలాంటి సందర్భంలో అలాంటి ఎవిడెన్స్ ఉన్నా కూడా అతను భార్యకి పోషించాల్సిన అవసరం లేదు, పుట్టిన పిల్లోడు అతను కూడా పోషించాల్సిన అవసరం లేదు.
అంటే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో భర్త భార్యకి భరణం చెల్లించవలసిన అవసరం లేదు, అంతేనా?
ఎస్, అవసరం లేదండి, అంతేనండి.
Thank you Azad గారు, thanks for coming.